Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఎప్పుడైనా మనం పప్పు కానీ సాంబార్ రసాలు పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా తీసుకోవచ్చు, స్నాక్స్గా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. రండి ఈ చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చికెన్ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను బోన్స్ ఉన్నవి లేనివి కూడా తీసుకున్నాను. మొత్తం ఒక 3 టైమ్స్ వరకు కూడా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసేసుకొని దీనిలో ఏమేమి మసాలాలు వేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కరివేపాకు, సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కారం 2 టేబుల్ స్పూను, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూను, రోస్ట్ చేసిన జీరా powder half table spoon, garam masala powder half table spoon, 1 table spoon ధనియా పౌడరు, బ్లాక్ పెప్పర్ పౌడరు కొద్దిగా 1 పించ్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, ఘాటు ఉంటుంది, కొద్దిగా వేసుకోండి.
2 టేబుల్ స్పూను బియ్యం పిండి కూడా యాడ్ చేశాను, వీడియో మిస్ అయిపోయింది.
దీంట్లో వాటర్ కానీ ఇంకా ఏమీ కూడా యాడ్ చేసుకోవద్దు. బాగా చికెన్ కొద్దిగా తడిగా ఉంటుంది కాబట్టి మసాలా అంతా చక్కగా పట్టుకుంటుంది. అదే కనుక కొద్దిగా టైట్ అనిపించింది అంటే 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా కలుపుకేసుకోండి. నాకంతా తడిగా ఉంది, చక్కగా ఈ మసాలా వేసిందంతా కూడా చికెన్కి చక్కగా పట్టుకుంది. ఇలాగే 10 నిమిషాలు వదిలేసేయండి, మూత పెట్టేసేసి సైడ్ పెట్టేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల 10 నిమిషాలు చక్కగా మనకి ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టుకుంటుంది. వీలుంటే కనుక మార్నింగ్ పెట్టేసుకొని మీరు ఈవినింగ్ తయారు చేసుకోవాలనుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇంకా చక్కగా నాని ఇంకా మంచి ఫ్రై అనేది చక్కగా టేస్ట్ వస్తుంది. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల లోపల వరకు కూడా చికెన్ చక్కగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్ వస్తుంది. మనం ఆయిల్ తీసుకునేటప్పుడు కూడా ప్యాన్లో ఎక్కువ తీసుకోవద్దు, 1 లేక 2 సార్లు మనం వేయించుకోవడానికి ఏ అయినా కూడా బాగుంటాయి. తర్వాత ఈ ఆయిల్ మిగిలిపోయింది అనుకోండి, యూజ్ చేయొద్దు ఇంకా, అందుకని కొద్దిగా తీసుకొని వేయించుకోండి. వీటిని వెంటనే కూడా మనం టన తిప్పుకోవడం వల్ల మసాలా అంతా కూడా విచ్చిపోతుంది. కొద్దిగా లేట్ అయినా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. లోపల వరకు కూడా చక్కగా చికెన్ బాగా వేగుతుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వరకే చేంజ్ అవుతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టీనర్లో వేసేసుకుందాం. ఇలా వేసేసుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ప్లేట్లో టిష్యూ పేపర్స్ తీసుకొని ఈ టిష్యూ పేపర్లో వేసేసుకున్నారు. కరివేపాకు వేసేసారంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మొత్తం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా తీసుకొని మనం టిష్యూ పేపర్లో వేసుకొని చేసుకోవడం వల్ల చక్కగా ఆయిల్ ఏమి కూడా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా చక్కగా పీల్చిపోతుంది. ఇదిగోండి, Chicken fry ready అయిపోయింది. తీసుకునేటప్పుడు నిమ్మకాయ అనేది పిండేసుకొని కొద్దిగా లైట్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన ఉల్లిపాయలు కూడా జల్లేసుకొని తీసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక పైన కొత్తిమీర వేసేసుకుందాము. తీసుకునేటప్పుడు చక్కగా నిమ్మకాయ పిండుకొని తీసుకోవడం మర్చిపోవద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, లోపల కూడా చక్కగా వేగి చాలా టేస్ట్ వస్తుంది. మసాలాలన్నీ కూడా చక్కగా పట్టుకున్నాయి, చూసారు కదా. అన్ని మసాలాలు కరెక్ట్గా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్నో రకాల వంటకాల కోసం T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you.